Hi all, welcome back to another mini vlog. ఇది ఫ్రైడే మినీ వ్లాగ్. ప్రతి సంవత్సరం శ్రావణంలో ఖచ్చితంగా కనకదుర్గ అమ్మవారికి ఇంకా భద్రకాళి అమ్మవారికి అయితే వడిబియ్యం పోస్తాను. కానీ ఈ ఫోర్ ఫ్రైడేస్ అయితే నాకు అస్సలు వీలవ్వలేదు, ఏదో ఒక వర్క్ వల్ల మాత్రం కుదరలేదన్నమాట. సో ఇది ఫిఫ్త్ ఫ్రైడే, లాస్ట్ ఫ్రైడే. ఖచ్చితంగా ఈరోజు టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి వడిబియ్యం పోయాలని చెప్పేసి పొద్దున్నే ఇంకా ఇంట్లో అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకొని పిల్లలిద్దరిని రెడీ చేసి ప్యాక్స్ ప్యాక్ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకొని ఇక్కడ అమ్మవారికి అయితే వడిబియ్యం అయితే కలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే నాకు ఒక మొక్కు కూడా ఉందన్నమాట. సో భద్రకాళి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మొక్కు పుడక చెల్లించుకుంటానని చెప్పేసి అయితే లాస్ట్ ఇయర్ మొక్కుకున్నాను. ఈ సంవత్సరం అయితే మొక్కు అయితే చెల్లించుకుంటున్నాను అమ్మవారికి. ఇక్కడైతే ఇంకా వడిబియ్యం కలుపుకొని ఇంకా అమ్మవారికి చీర, తాంబూలం, మొక్కు అన్ని ఇక్కడ అయితే పెట్టుకొని అయితే దేవుడి ఫోటోల దగ్గర పెట్టుకొని అయితే మంచిగా నమస్కారం అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం రెడీ అయిపోయి అన్నీ సర్దుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే ఇక్కడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ అయ్యవార్లు అయితే మంచిగా రిసీవ్ చేసుకుంటారన్నమాట. మనం మూడు బియ్యం పోయాలనుకున్నా వాళ్ళు మంచిగా పోపించుకుంటారు. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి మంచిగా నమస్కారం చేసుకొని వడి బియ్యం అయితే పోస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నా వెనకాల పెద్ద లైనే ఉందన్నమాట. సో ఇక్కడైతే మంచిగా త్వర త్వరగా అమ్మవారికి నమస్కారం చేసుకొని వడిబియ్యం అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి వడిబియ్యం పోసేసి చీర, తాంబూలం అన్నీ సమర్పించుకొని మంచిగా నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కనకదుర్గమ్మ టెంపుల్లో వడిబియ్యం పోయడం అయిపోయాక వెంటనే మళ్ళీ భద్రకాళి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. ఈరోజు లాస్ట్ ఫ్రైడే కదా, చాలా క్రౌడ్ ఉందన్నమాట. సో ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే టోకెన్ తీసుకొని లైన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారికి అయితే వడిబియ్యం సమర్పించేసుకొని చీర, తాంబూలం, ఇంకా మొక్కుకున్న మొక్కు పుడక అన్నీ అయితే అమ్మవారికి అయితే డైరెక్ట్గా సమర్పించుకున్నాను.